Hi foodies, welcome to Satvika Life of Blooms. అందరూ ఎలా ఉన్నారు? మనం ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ రెసిపీ నేర్చుకుందాం. చాలా సింపుల్ అండ్ ఈజీ ఓ ఇంట్రెస్టింగ్ రెసిపీ. ఏంటి అర్థమైందా మీకు? కాలేదా? చూడండి, మరి నన్ను ఫాలో అయిపోతే చెప్తా. Yes, it is long beans, cow peas. తెలుసు కదా, పొడుగ్గా ఉంటాయి బీన్స్. చాలా బాగుంటుంది కర్రీ. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు తొందరగా 5 నుంచి 10 నిమిషాల్లో మనం, మరీ 5 నిమిషాలు కాదులేండి, మినిమం 10 నుంచి 15 నిమిషాలు పడుతుంది కర్రీ. చాలా ప్రోటీన్ ఉంటుంది ఇందులో. ఎంత హెల్దీయో తెలుసా ఈ కర్రీ, చాలా బాగుంటుంది. మరి ట్రై చేద్దామా? ఫాలో అవుతారా? ప్రాసెస్ నేర్చుకుందాం. ఇవే అండి లాంగ్ బీన్స్, వీటిని కౌ పీస్ అంటారు. చూడండి ఎంత బాగున్నాయో, ఫ్రెష్గా గ్రీన్గా ఎంత క్వాలిటీగా ఉన్నాయి చూసారా. ఇందులో ఉన్న గింజలు మంచి ప్రోటీన్ ఉంటుంది, పిల్లలకి చాలా బలం. చూడండి ఎంత బాగుందో. మనం ఇప్పుడు వీటిని అన్నిటి శుభ్రంగా కడిగి పైన తోకలు బీన్స్కి పైన కింద రెండు కట్ చేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ పచ్చిమిర్చి కట్ చేసుకోవాలి. తర్వాత ఈ బీన్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక బాయిల్, జస్ట్ ఒక పొంగు వచ్చే వరకు ఒక బాయిల్ చేయాలన్నమాట. ఎందుకంటే పచ్చిగా ఉంటాయి కదా, అలా ఫ్రై చేస్తే బాగా మెత్తగా ఉండకుండా పచ్చితనం ఉంటుంది అనమాట ఫ్రైలో. అందుకని ఒక బాయిల్ చేయాలి. ఈలోపు ఆనియన్స్ని పచ్చిమిర్చిని కూడా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. చూడండి, చూసారా, ఒక పొంగు వచ్చేసింది. అలా పైకి అలా వైట్గా వచ్చేసిందంటే బీన్స్ ఉడికిపోయినాయి అనమాట. చూసారా, చాలా బాగా ఉడికిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులో మనము ప్యాన్ పెట్టి హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ వేద్దాం. ఫ్రై కదా మనం చేస్తుంది, కొంచెం ఆయిల్. ఇందులో మనం యాజ్ యూజువల్గా ఏ కర్రీ కానీ కొన్ని ఫ్రైస్కి మాత్రం పోపు అనేది చాలా ఇంపార్టెంట్. మంచి టేస్ట్ని మంచి ఫ్లేవర్ని ఇస్తుంది పోపు. చూసారా, ఇందులో మనం ఏం యాడ్ చేసాం పోపులో? జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, ఎండుమిరపకాయలు. చూడండి, మన ఈలో మనం ఆనియన్స్ పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ పోపు కనుక గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇవి యాడ్ చేసుకోవాలి. పోపు మంచి గోల్డెన్ కలర్ వస్తే మంచి స్మెల్ వస్తుంది తెలుసు కదా. ఇప్పుడు ఆనియన్స్ని పచ్చిమిర్చిని యాడ్ చేసి జస్ట్ ఒక పింక్ కలరిష్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మరీ గోల్డెన్ కలర్ ఏం అవసరం లేదు. అలా పింక్ కలర్ వచ్చిన తర్వాత ఫ్రై చేసే ఇవి ఈ లోపు వీటిని బీన్స్ని అందులో ఉన్న వాటర్ ఏదైనా ఉంటే స్ట్రెయిన్ చేసేసుకోవాలి కొంచెం లైట్గా.
చూడండి, లైట్గా పింక్ కలర్ వచ్చేసింది కదా. ఇప్పుడు మనము ఈ బీన్స్ని యాడ్ చేసాం చూడండి ఆనియన్స్లో. అలాగే కరివేపాకు కూడా యాడ్ చేసాం చూడండి. ఇప్పుడు ఇది కొంచెం ఫ్రై అయ్యే వరకు అలా ఫ్రై చేస్తూ ఉందాం. ఈలోపు మనము ఇందులోకి కారం, మసాలా కారం యాడ్ చేస్తున్నాం అనమాట. మసాలా కారం అంటే శనగపప్పు కారం, చాలా బాగుంటుంది, ఇది మంచి టేస్ట్ని ఇస్తుంది. అందుకని ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో జస్ట్ ఒక 4 టేబుల్ స్పూన్స్ శనగపప్పు, అదేనండి వేయించిన శనగపప్పు, 4 ముక్కలు ఎండు కొబ్బరి ముక్కలు, జీలకర్ర, కారం, ఉప్పు, చిన్నుల్లిపాయలు అన్నీ వేసి మనము మిక్సీ పట్టుకోవాలి. ఈలోపు మనము కర్రీని ఒకసారి తిప్పుతూ ఉండాలి, ఎందుకంటే ఫ్రై కదా, అలాగే వదిలేస్తే కింద అడుగు పడుతుంది, అదే మాడిపోతుంది. అందుకని అలా అవ్వకుండా మనం మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలి. చూసారా, ఆ మిశ్రమం మొత్తం ఇలా ఫైన్గా పౌడర్ చేసుకోవాలి. చూడండి ఎంత బాగుందో పౌడరు. ఇలా మనం ఆల్రెడీ బీన్స్ని ఉడికిపోయాయి కదా, మనం ఆల్రెడీ ఉడికిన బీన్సే కాబట్టి జస్ట్ ఒక అలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు అందులో మనం మసాలా పౌడర్ యాడ్ చేసాం కదా, చూడండి ఎంత బాగా కలిసిపోయిందో. ఎందుకంటే స్పీడ్ స్పీడ్గా తిప్పుతూ ఉండాలి, లేకపోతే కింద ఆ మసాలా పౌడర్ కదా, అందులో వేయించిన శనగపప్పు కదా, కింద అడుగంటి పోయి మాడిపోతుంది. చూసారా, కొత్తిమీర కూడా యాడ్ చేసేసి ఒకసారి తిప్పేసి గార్నిషింగ్ చేసుకొని డిష్ అవుట్ చేసుకోవడమే. ఎంత ఈజీ కదా కర్రీ. జస్ట్ బీన్స్ని కట్ చేసి ఒక బాయిల్ చేస్తే జస్ట్ ఒక 5 మినిట్స్లో కర్రీ అయిపోతుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. మరీ డీప్ ఫ్రై కాకుండా ఇలా చేసుకుంటే మనకి ఎంతో హెల్దీ అన్నమాట. చూడండి ఎంత బాగుందో కలర్ఫుల్గా రెసిపీ. నచ్చిందా మరి మీకు? నచ్చితే ఫాలో అవుతారు కదా. మీకు ఈ కర్రీ నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. కర్రీ ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి. Please like, share and subscribe. ఇలాంటి ఎన్నో హెల్దీ రెసిపీస్ కోసం సాత్విక లైఫ్ ఆఫ్ బ్లూమ్స్ని ఫాలో అయిపోండి. ఫాలో అవుతారు కదూ.
75 రూపాయలు అంట ఈ మూలన.
ఇలా ఫాలో అయితే మంచి మంచి రెసిపీస్ని మనం తయారు చేసుకోవచ్చు. Please subscribe to my channel. Like, share, subscribe. Please subscribe to my channel.